నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు నేను అడుగుతా.
నమస్తే
అయితే ఈరోజు మనం వచ్చేసి కడ్తాల్ విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. చూడండి, మన దగ్గర ఉన్నటువంటి చాలా సీనియర్ రైతు యాదయ్య గారు. అసలు యాదయ్య గారి దగ్గర మనం ఎందుకు వచ్చినామంటే ఇక్కడ చాలా రకాలైనటువంటి కూరగాయలు పండిస్తారు. ఆ కూరగాయల్లో మెయిన్గా వారికి ఇబ్బంది అయ్యేటువంటిది మనకు ఈ వీడ్ అంటాం కదా మనం, ఈ యొక్క గడ్డి, ఈ కలుపు నివారణ కోసం వాళ్ళు ఒక యంత్రాన్ని తీసుకున్నారు. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఎంత ఖర్చు పెట్టారు, మరి ఏ రకాలుగా ఉపయోగిస్తున్నారు అంటే మనం ఈ యొక్క power weeder అనేది మనకు కేవలం వీడి కోసం ఎక్కువగా వాడుతుంటారు. కానీ వీళ్ళు మాత్రం అలా కాకుండా దీంతో ఒక స్పెషల్గా ఒక పంపు అటాచ్ చేసుకొని స్ప్రే చేసుకోవడానికి కూడా వాడుతున్నారు. ఇలా ఎలా ఎంత ఖర్చుతో ఈ విధంగా వాడుకోవడం జరుగుతుంది అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే సార్, నా పేరు యాదయ్య సార్.
ఓకే సార్.
సార్
సార్ మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ వ్యవసాయంలో ఉండి?
వ్యవసాయంలో తాతల నర్సం చేసుకుంటూ వస్తాం సార్.
ఆహా, ఓకే. మీరు ఎలాంటి పంటలు పండిస్తుంటారు ఎక్కువగా?
మేము వరి పండిస్తాం, మక్క పండిస్తాం, పల్లి పండిస్తాం, కూర, టమాటా, మిర్చి, వంకాయ, దోసకాయ, కీర అన్నీ పండిస్తాను నేను.
ఓకే. ఇప్పుడు ఏమున్నాయి సార్ మీ దగ్గర?
చాలా రోజులు ఉంది. ఇప్పుడు మా దగ్గర టమాటా, దోసకాయనే ఉంది సార్.
టమాటా, దోసకాయ.
రెండే ఉన్నాయి.
సార్ అయితే మనకి ఈ మిషన్ ఉంది కదా సార్, ఈ మిషన్ మీరు ఎప్పుడు తీసుకున్నారు?
ఈ మిషన్ పోయినసారి తీసుకున్నాం సార్. ఈ కలుపుకు చాలా ఇబ్బందులు అవుతున్నాయని ఈ మిషన్ తీసుకున్నాం.
ఓకే. అంటే ఈ మిషన్ లేక ముందుకు మీరు ఈ యొక్క కలుపు నివారణ అనేది ఎట్లా చేసేవాళ్ళు?
కూళ్ళు పెడితే ఎక్కువ ఖర్చు వచ్చేది మాకు. ఇప్పుడు దీన్ని పెడితే మధ్యలోకి వెళ్ళి కొట్టేస్తాం, మధ్య సాలను కల్పించుకుంటున్నాం, మాకు ఖర్చు తక్కువ వస్తుంది.
ఓకే. అంటే సాళ్ళ మధ్యలో ఇది దీంతో కొడుతున్నారు, మొక్కల మధ్యలో కల్పించుకుంటున్నారు.
కల్పించుకుంటున్నాం, ఈజీగా అవుతుంది.
ఓకే, ఇట్లా ఈజీ అవుతుంది. ఇప్పుడు మనుషులను పెట్టి చేస్తే మీకు ఒకవేళ ఎంత ఖర్చు అవుతుండే?
మాకు అట్లా ఇప్పుడు 10,000 అయ్యేది 5,000 అయిపోతుంది సార్.
10,000 పని ఒక 5,000 అయిపోతుంది.
5,000 అయిపోతుంది.
ఓకే సార్. అయితే ఇది మీరు తీసుకోవాలనుకున్నప్పుడు మామూలుగా ఎక్కడ తెలుసుకున్నారు, ఎట్లా తీసుకున్నారు?
ఎక్కడ లేదు సార్, గిట్లే రైతుల దగ్గర తెలుసుకున్నాము, షాద్నగర్లో తీసుకున్నాం, రైతుల దగ్గర తీసుకున్నాం.
ఆహా, రైతుల దగ్గర తెలుసుకొని షాద్నగర్లో తీసుకున్నారు సార్. అయితే మీరు తీసుకున్నప్పుడు ఎంత ఖర్చు పెట్టారు సార్ దీనికి?
దీనికి ఖరీదు 45,000 సార్.
45,000.
45,000. దీనికి ఇది వేరే పంపు 16,000. ఈ పంపు మనం ఈపుకేసుకొని కొట్టాలంటే మనతో కాదు కాబట్టి ఇది పెట్టుకున్నాం, పెట్టుకొని కొట్టుకుంటున్నాం.
ఓకే సార్. అంటే ఇప్పుడు ఇది 45,000 కదా సార్, ఈ 45,000లో మీకు ఏమేమి వచ్చినాయి? అంటే ఈ మిషన్తో పాటు మీకు ఏమేమి ఇస్తారు?
ఈ 45,000 ఖాళీ ఇవే వచ్చినాయి సార్. ఈ 2 టైర్లు, 2 వీల్స్లు వచ్చినాయి. ఇంకా మిగతా అన్ని మేమే కొన్నాం, ఎక్స్ట్రా కొన్నాం.
అంటే ఇప్పుడు దీనికి రోటావేటర్ కానీ గుంటు కానీ?
రోటోవేటర్ ఇచ్చిండు, కానీ గుంటక గొర్రు అవి మేము కొన్నాం.
ఉమ్.
ఈ పంపు అలా కొన్నాం.
ఆహా, ఓకే ఓకే. ఈ ఎక్స్ట్రా ఐటమ్స్కి ఎంత అవుతుంది మళ్ళా?
నెక్స్ట్ టైంకు ఆ గొర్రెలు అవన్నీ వచ్చి 8,000 తీసుకున్నాం సార్.
వాటికి 8,000 అవుతుంది.
8,000. ఈ పంపు అలాగా 16,000.
సార్ ఓకే సార్, మెయిన్గా ఏంటంటే ఇది వాడేటువంటి రైతులు భూమి అనేది ఎట్లా ఉండాలి, ఎట్లా ఉన్నప్పుడు మనం దీంతో వాడుకుంటే మనకు పనిచేస్తుంది.
భూమి జర మెత్తగా ఉండాలి సార్. రాళ్ళు కూడా ఉంటే కూడా జర ఎగురుతుంది. రాళ్ళు లోపల ఉంటాయి కదా, ఎగురుతుంది.
అవును. ఓకే.
ఎంత మెత్తగా ఉంటే అంత మంచిగా పోతుంటుంది.
హుహు. అంటే దీన్ని మీరే ఆపరేట్ చేస్తారా?
మేమే చేస్తున్నాం సార్.
ఓకే సార్, అంటే ఇది ఆపరేట్ చేసేటప్పుడు ఏమేమితో నడుస్తుంది మనకి? దీంట్లో ఏమేమి పోసుకోవాలి మనం?
పెట్రోలే సార్, పెట్రోలే.
పెట్రోల్. ఓకే, ఎంత పడుతుంది దీంట్లో?
దీంట్లో 2 లీటర్లు పడుతుంది.
2 లీటర్ల పెట్రోల్ పడుతుంది. ఇంకేమైనా ఆయిల్ అట్లాంటిది పోసుకోవాలా?
ఏం లేదు, ఆ గేరాయిల ఇంజన్ ఎప్పుడో ఒకసారి పోసుకుంటాం, సంవత్సరం ఒకసారి, కానీ ఏది పట్టదు.
హుహు.
పెట్రోల్ పోసుకోవాలి, కొట్టుకోవాలి.
ఓకే. మీరు ఒకసారి లీటర్ పోసుకుంటారు అనుకోండి మామూలుగా, ఆహా, ఒక 100 రూపాయల పెట్రోల్ పోసుకుంటే ఒక గంట సేపు మనం చేసుకోవచ్చు.
గంట నడుస్తుంది సార్ లీటర్, గంట నడుస్తుంది.
ఈ గంట సేపు పట్ల ఎంత పొలం వరకు మనం
రెండు ఎకరా పొలం కూడా వస్తుంది.
ఒక ఎకరా పొలం వరకు కొట్టుకోవచ్చు.
వస్తుంది.
సరే, అయితే ఈ వీడర్ వాడిన వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎగురుతుంది ద్వారా కొంచెం భుజాలు బాగా నొస్తాయని అంటారు, అది ఏమన్నా?
రాళ్ళు బోళ్ళు ఉంటే ఎగురుతుంది చెప్తున్నా కదా, రాళ్ళు ఉంటే ఎగురుతుంది. జర మెత్తటి పొలం ఉంటే జర సాఫ్గా పోతుంది, జర గట్టి పొలం ఉంటే ఎగురుతుంది.
ఓకే. మనకేమైనా ఇబ్బంది అవుతుందా?
కొంచెం రాయి నడుస్తాయి మరి,
ఓకే, అంటే మనకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అలవాటు అయ్యేంత వరకు.
ఇబ్బంది అనిపిస్తుంది. అవుతుంది.
ఓకే సార్, అయితే దీని తర్వాత మీరు ఏం చేశారంటే ఇక్కడ పక్కన ఒకటి మీరు పంపు పెట్టుకున్నారు. అంటే ఇది మీరు ఎట్లా సెట్ చేయించుకున్నారు దీన్ని?
దీనివల్ల షాద్నగర్తోనే చేపించుకున్నాం సార్.
అంటే మళ్ళీ దీన్ని వాళ్ళే వచ్చారా ఇక్కడికి?
దీన్ని తీసుకుపోయిన ఆడికి మిషన్ తీసుకుపోయి మళ్ళీ ఆడ పెట్టి చేపించుకొని వచ్చాం.
మళ్ళీ మిషన్ తీసుకోయారు. ఆహా, ఓకే. ఇట్లా ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేస్తే దానికి ఎంత ఖర్చు అయింది మీకు
దానికి 2500 ఖర్చు వచ్చింది ఎక్స్ట్రా ఫిట్టింగ్కు, అంత ఛార్జింగ్ మొత్తం, ఆ కామ పట్టీలు అవన్నీ
ఫిట్టింగ్కి? ఓకే. ఓకే, ఈ పంపుకి వచ్చేసి 16,000.
16,000 అయినాయి. ఆ పైపులు ఇవన్నీ.
ఆహా, ఏది మనకి ఎంత, ఎన్ని మీటర్ల పైపు ఉంటుంది ఇది?
అది 100 మీటర్లు సార్.
ఓకే, 100 మీటర్ల పైపు, తర్వాత ఒక గన్ను, తర్వాత ఇప్పుడు అంత ఏర్పాట్లు.
అంతే
ఓకే, వీటి కలిసి అది ఒక 16,000, ఇది ఒక 2,500. దాదాపు ఒక 18,000 వరకు మీకు ఖర్చు వచ్చింది ఎక్స్ట్రా ఫిట్టింగ్కు.
వచ్చింది.
సార్, అంటే దీన్ని ఈ పంపు ఉంది కదా సార్, మీరు ఎట్లా వాడుకుంటారు దీన్ని? అంటే దేంట్లో వేసి స్ప్రే చేసుకుంటారు, ఎట్లా చేస్తారు?
డ్రమ్ములు వేసుకుంటాం సార్. డ్రమ్ములా ఫుట్బాల్ ఉంటుంది, ఈ ఫుట్బాల్ ఆ డ్రమ్ములు వేస్తాము.
ఓకే.
ఆ 200 లీటర్ నింపుతాం, వల్ల 10 పంపులకు వస్తుంది. ఆ 10 పంపులు అయిపోయే వరకు కొట్టుకుంటాం.
ఓకే, 10 పంపులు అయిపోయేంత వరకు కొడుకుంటారు సార్. అంటే ఇప్పుడు ఈ మిషన్ ఇక్కడనే పెడతారా, దీన్ని మీరు తీసుకెళ్ళాలా మళ్ళా?
ఇక్కడనే పెడతాం సార్, మా దగ్గర ఏం ఎత్తుకపోరు, ఏం చేయరు, ఇది ఇన్నే ఉంటుంది,
అట్లా అంటే లేను, మీరు మందు కొట్టేటప్పుడు ఇది ఇక్కడే ఉంటుందా?
ఇక్కడనే ఉంటుంది, ఎక్కడ తీసుకుపోము, ఆడనే డ్రమ్ము కానీ ఉంటుంది.
అంటే ఓకే, ఆ డ్రమ్ము దగ్గర పెట్టుకొని అక్కడి నుంచి పైప్ తీసుకొని పోతుంటారు.
పైప్తో పైపు లాక్కొని చేసుకుంటాం.
ఓకే సార్, అంటే మీకు ఎట్లా ఉంది ఇప్పటి వరకు ఈ మిషన్ వాడడం ద్వారా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
మంచిగానే ఉంది సార్. కలుపుతో మంచిగానే ఉంది, మీ మందుతోటి మంచిగానే ఉంది మాకు.
మందు కొట్టుకోవడానికి బాగుంది, కలుపు నివారణ కూడా మంచిగా ఉంది సార్.
కలుపు మంచిగా.
అంటే దీనికి పేరేమైనా చెప్తారా సార్? ఇది మనకు okay, Kisan craft అనేది ఎంచుకున్నారు మీరు సార్.
Copter sir, copter
ఓకే, అంటే మీకు ఇప్పటికి ఒక సంవత్సరం అవుతుంది, మంచి సంవత్సరం వెళ్ళిపోయింది.
సంవత్సరం వెళ్ళిపోయింది సార్. సంవత్సరం
ఓకే, అంటే ఇది ఎట్లా సార్, రివర్స్ ఫ్రంట్ గేర్లు ఉంటాయా?
రివర్స్ ఉంటుంది. 3 గేర్లు ఉంటాయి, ఫస్ట్, సెకండ్, రివర్స్.
రివర్సు. అంటే మనం ఏ మూమెంట్లో దున్నుకోవాల్సి ఉంటుంది ఒకవేళ
మూమెంట్ అంటే మనం ఎక్కువ రెండులోనే మంచిగా పోతుంది సార్, స్పీడ్గా తిరుగుతుంది, అది గడ్డి మంచిగా వెళ్ళిపోతుంది.
ఏ గేర్లో మనకు? ఓకే, ఆహా,
ఒక గేర్లో పోతే జర మెల్లగా పోతే గడ్డి పోదు బాగా. నువ్వు రెండో గేర్లో పెడితే ఎక్కువ తిరుగుతుంది.
ఓకే. మనం ఈ పంపు పెట్టుకున్నప్పుడు ఎట్లా వేసుకోవాలి మళ్ళీ? దానికి గేర్ అవసరం లేదా?
దీనికి గేర్ అవసరం లేదు, గేర్ నూటలు పెట్టుకోవాలి.
ఓకే, నూనెలో పెట్టుకొని రేస్ పెట్టుకోవాలి.
నూటలు పెట్టి అది క్లచ్ ఎత్తుకోవాలి, రేస్ పెట్టుకోవాలి.
ఓకే సార్, సరే. ఓకే, చూడండి, మనకు రైతు యాదయ్య గారు అయితే దాదాపు ఒక 40,000 వరకు ఖర్చు పెట్టి ఈ యొక్క పవర్ వీడర్ని తీసుకోవడం జరిగింది. దీనితో పాటు వారు ఏం చేస్తున్నారంటే మెయిన్గా ఈ యొక్క కలుపు నివారణ ఎక్కువగా అయితే దీంతోనే చేస్తున్నారు. ఇది వాడడం ద్వారా 10,000 అయ్యేటువంటి ఖర్చు ఒక 5,000 వరకు తగ్గించుకోగలిగాం. ఇంకోటి ఏంటంటే మేము పొలంలో వెళ్ళి మందు కొట్టలేటువంటి పరిస్థితి కాబట్టి దీని ద్వారానే ఒక ఎక్స్ట్రాగా మనకు పంపు ఫిట్ చేసుకున్నారు. దాంతో కంప్లీట్గా మేము ఈజీగా పైప్ తీసుకొని వెళ్ళి స్ప్రే చేసుకోవడం కూడా జరుగుతుందని చెప్తున్నారు. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే సార్.